గౌరవ జిల్లా ఎస్పి గారు గౌతమి సాలి గారు అసిస్టెంట్ కలెక్టర్ గారు వినోద్ గారు జిల్లా రెవెన్యూ అధికారి జిల్లా ఫారెస్ట్ అధికారి ముఖ్యంగా ఎలక్ట్రానిక్ మరియు ప్రింట్ పాత్రికలందరికీ ఈ ఒక కీలకమైన ప్రెస్ కాన్ఫరెన్స్కి వచ్చిన దానికి మొట్టమొదటిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మీ అందరికీ తెలుసు తేదీ మనకు కౌంటింగ్ ప్రక్రియ పొద్దున ఎనిమిది గంటలకి మొదలవుతుంది జేఎన్టీయు అనంతపురం ఆవరణంలో మూడు బ్లాక్స్లో కౌంటింగ్ ప్రక్రియ జరుగుతోంది మెయిన్ బ్లాక్లో తాడిపత్రి రాయదుర్గం గుంతకల్ మరియు పార్లమెంట్ పోస్టల్ బ్యాలెట్ కౌంటింగ్ ప్రక్రియ ఉంటుంది ఈసీ బ్లాక్లో మనకు రాప్తాడు అనంతపురం అర్బన్ లైబ్రరీ బ్లాక్లో ఉరవకొండ కళ్యాణ్ మరియు సింగనమల ఉంటుంది ఈ మూడు బ్లాక్స్కి మూడు జనరల్ కౌంటింగ్ అబ్జర్వర్స్ని ఎన్నికల కమిషన్ నేమకం చేసింది గౌరవ మనీష్ సింగ్ మధ్యప్రదేశ్ ఐఎస్ అధికారి రాప్తాడు అనంతపురం బ్లాక్లో ఉంటారు గౌరవ అజయ్ నాథ్ జా గారు జార్ఖండ్ నుంచి వచ్చిన అధికారి ఆయన సింగనమల కళ్యాణదుర్గం ఉర్వకొండ ఉర్వకొండ బ్లాక్లో ఉంటారు గౌరవ అజయ్ కుమార్ గారు ఢిల్లీ నుంచి స్టేట్ సివిల్ సర్వీస్ నుంచి కొత్తగా నేమకాడినటువంటి అధికారి తాడిపత్రి గుంతకల్ మరియు రాయదుర్గం బ్లాక్లో ఉంటారు పార్లమెంట్కి గౌరవ మనీష్ గారు మరియు అజయ్ నాథ్ జా గారు ఇద్దరు కూడా జంటిగా అంటే జాయింట్గా అబ్జర్వర్గా కౌంటింగ్ ప్రక్రియని అబ్జర్వ్ చేస్తారు ఇందులో మనము ఒక్క ఈ మధ్యలో జరిగినటువంటి మార్పు జిల్లాలో ఏంటంటే శ్రీ ఓబుల రామ్ గోపాల్ రెడ్డి గారు సారీ శ్రీ రామ్ గోపాల్ రెడ్డి గారు ఆర్ఓ తాడిపత్రి అంటే ఆయన ఎస్డిసి పిఏబిఆర్ టూలో కార్య నిర్వహణ చేస్తూ ఉంటే ఆయనకి ఆరోగ్యం బాగా లేకుండా వలన హైపర్టెన్షన్ బీపీ పెరగడం వలన సంపూర్ణంగా టాబ్లెట్ మీద ఆధారపడి ఉన్నాడు సో రెండు రోజుల పాటు సెలవు అడిగితే సెలవును మనం ఇచ్చాము గనక తర్వాత తగ్గలేకపోవటం వలన ఆయన నాకు విన్నపం చేయటం వల్ల నేను సి రిపోర్ట్ పంపడం వల్ల ఆయన్ని ఓన్లీ ఆన్ ద హెల్త్ గ్రౌండ్స్ హీఈస్ హ్యాబీ చేంజ్ ఇప్పుడు శ్రీమతి శిరీష గారు ఎస్డిసి కేఆర్ఆర్సీగా ఉండేవారు ఆమెని ఎస్డిసి పిఏబీఆర్గా ట్రాన్స్ఫర్ చేసి ఆమె ఆరో తాడిపత్రిగా పని చేస్తూ ఉన్నారు ఆమె ఆల్రెడీ ఈఆర్ఓ ఉర్వకొండగా పనిచేయటం వలన అన్ని రకాల ఎన్నికల ప్రక్రియలో ఆమె పాల్గొన్నారు ఆమెకి అన్ని రకాల అవగాహన ఉన్నది ఆమె కూడా చార్జ్ తీసుకొని రెగ్యులర్ రోజు కూడా గత నాలుగు రోజు నుంచి రోజు సాయంత్రం టూ అవర్స్ ప్రిపేర్నెస్ అండ్ రివ్యూ మీటింగ్లో కూడా ఆమె కూడా పాల్గొంటున్నారు పొద్దున ఆరు గంటలకి మనము అందరికీ కూడా ఎంట్రీ అనేది మొదలవుతుంది ఏడు గంటల లోపల ఆల్ ఏజెంట్ క్యాండిడేట్స్ ఆ కౌంటింగ్ బిల్డింగ్ లోపల ఉండాలి దాని తర్వాత వారికి ఎంట్రీ ఉండదు ఈ మధ్యలో సిక్స్ టు సెవెన్ బ్రేక్ఫాస్ట్ అని ఉంటుంది ఎంట్రీ పార్కింగ్ అరేంజ్మెంట్స్ చుట్టూరు ఉన్నటువంటి శాంతి భద్రత ఏర్పాట్లు గౌరవ జిల్లా ఎస్పీ గారు అందరికీ విస్తృతంగా తెలియజేస్తారు పొద్దున ఏడు గంటలకి స్ట్రాంగ్ రూమ్ అనేది ఓపెన్ చేస్తాము పోస్టల్ బ్యాలెట్ అనేది ఆల్రెడీ ఆభరణంలో వచ్చి ఉన్నాయి గనక ఆర్ఓ హెడ్ క్వార్టర్స్లో ఈటీపీబిఎస్ అనేవి రోజు కూడా వస్తుంది ఈ రోజు కూడా వస్తుంది ఆ రోజు పొద్దున ఏడు యాభై తొమ్మిది ఏఎం దాకా ఎన్ని మనకు చేరతాయి అన్నీ కూడా తీసుకొని కౌంటింగ్ చేస్తాం ఇది మూడవ తేదీ ఆర్ఓ హెడ్ క్వార్టర్స్ నుంచి ఇక్కడ తరలిస్తాము ఇప్పుడే దీని గురించి అన్ని డీటెయిల్స్ మనము పొలిటికల్ పార్టీస్కి మూడు దఫాగా మీటింగ్ ఒకటి ఇప్పుడే జస్ట్ కంప్లీట్ చేశాము మీటింగ్లు తర్వాత వాళ్ళకున్న డౌట్ క్లారిఫికేషన్ కూడా అప్పటికప్పుడు తెలియచేయటం జరిగింది దీనికి మనకు జిల్లాలో నూట పదమూడు కంటెస్టింగ్ క్యాండిడేట్స్ ఉన్నారు రెండు వేల రెండు వందల ముప్పై ఆరు పోలింగ్ కేంద్రాలు ఉన్నాయి ఈ ఎనిమిది కాన్స్టిట్యున్సీలో మనకు పార్లమెంటరీ కౌంటింగ్ అది అసెంబ్లీ కౌంటింగ్ అది మరియు పోస్టల్ బ్యాలెట్ కౌంటింగ్ గది ఉంటుంది మూడు కాన్స్టిట్యున్సీలో పోస్టల్ బ్యాలెట్ సపరేట్ గదులు ఉన్నాయి తాడిపత్రి గుంతకల్ మరియు రాప్తాడు మిగతావి ఆ గదిలోనే కౌంటింగ్ అనేది మనం చేస్తాం అన్ని ఏర్పాట్లు అయిపోయినాయి ఆల్రెడీ ఇంకా రేపు అబ్జర్వర్ గారు వచ్చినప్పుడు వారు కూడా ఒకసారి చూసి వారిదైన ఏమైనా సలహాలు సూచనలు ఉంటే దాన్ని కార్పొరేట్ చేస్తాము అదర్వైజ్ హోల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఈజ్ రెడీ ఫర్ ది కండక్ట్ ఆఫ్ కౌంటింగ్ రేపు డ్రెస్ రిహర్సల్ ఉంటుంది అన్ని అధికారులు వాళ్ళ వాళ్ళ గదిలో కూర్చొని రేపు మార్నింగ్ సెకండ్ ర్యాండమైజేషన్ అంటే ఇప్పుడు ఎవరెవరు పని చేస్తారనేది నివేదిక ఉంది అందులో ఎవరు ఏ కాన్స్టెన్సీకి వెళ్తారని రేపు అబ్జర్వర్స్ గారి ఆధ్వర్యంలో జరుగుతుంది దాని తర్వాత వారు వారు వాళ్ళ వాళ్ళ గదికి వెళ్ళి కంప్లీట్ డ్రెస్ రిహర్సల్ మేము చేస్తాము తర్వాత నాలుగో తేదీ అర్లీ మార్నింగ్ థర్డ్ ర్యాండమైజేషన్ అంటే ఆ కాన్స్టిట్యున్సీలో ఎవరు ఏ టేబుల్కి వెళ్తారు అనేది ఆ రోజు మార్నింగ్ ఫైవ్ ఓ క్లాక్కే అబ్జర్వర్స్ ఆధ్వర్యంలో మాకు తెలుస్తుంది అన్ని ట్రైనింగ్స్ కౌంటింగ్ స్టాఫ్ మరియు ఆరోస్ తర్వాత అడిషనల్ ఆరోస్ ఫర్ పోస్టల్ బ్యాలెట్ వీళ్ళందరికీ కూడా ట్రైనింగ్ జరిగింది ఈ మూడు ట్రైనింగ్ స్వయంగా నేనే అటెండ్ అయ్యి నేను కూడా గంట సేపు తెలియచేయటం జరిగింది ఆల్ కైండ్స్ ఆఫ్ ఎక్స్ట్రాడినరీ సిచువేషన్స్ అంటే పోస్టల్ బ్యాలెట్ ఎప్పుడు బ్యాలెడ్ ఎప్పుడు ఇన్వాలిడ్ లేటెస్ట్ ఇన్స్ట్రక్షన్ ఆన్ పోస్టల్ బ్యాలెట్ ఈవీఎమ్స్లో క్లోజ్ బటన్ నొక్కకపోతే పోల్ క్లియర్ చేయకపోతే ఇలా దాదాపు నాలుగైదు స్పెషల్ సినారియోస్ కూడా అందరికీ కూడా ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది ట్రైనింగ్ ఇవ్వడమే కాదు వాళ్ళకి క్విజ్ క్వశ్చన్స్ లాగా అడగటం క్రాస్ వెరిఫై చేయటం ర్యాండమ్గా ట్రైనింగ్ అయిన తర్వాత ఒకరిని పిలిచి వాళ్ళ నాలెడ్జ్ లెవెల్స్ టెస్ట్ చేయడం కూడా జరిగింది మీడియా సెల్ వస్తే మీ అందరికీ తెలుసు మనకు మెయిన్ బిల్డింగ్ తాడిపత్రి ఉంది తర్వాత అటువైపు ఈసీ బిల్డింగ్ ఉంది ఈ రెండు మధ్యలో మనకు జేఎన్టీయు సెవెంటీ ఫైవ్ ఇయర్స్ పైలాంగ్ అవతల ఒక బ్లాక్ ఉంది అక్కడ ఒక రూమ్లో మీడియా వాళ్ళకి ఒకటి సరి అవ్వకపోతే రెండవ రూమ్ ఓపెన్ చేస్తాము టాయిలెట్ ఫెసిలిటీ ఉంది అక్కడ స్నాక్స్ రిఫ్రెష్మెంట్ బ్రేక్ఫాస్ట్ లంచ్ అరేంజ్మెంట్ అక్కడ చేస్తాము నాలుగు టీవీస్ పెడతాము అన్ని టీవీ ఛానల్స్ యూ క్యాన్ రొటేట్ ఇన్ రొటేటింగ్ మేనర్ యూ క్యాన్ సి ఇంటర్నెట్ ఫెసిలిటీ మీరు అక్కడ ఫోన్ వాడచ్చు గనక అక్కడి నుంచి బయట వచ్చేటప్పుడు మీరు డిపాజిట్ చేసి రావాలని కోరుతున్నాను ఈ గదికి ఇన్ఛార్జ్గా జిల్లా ఫారెస్ట్ అధికారి వినీత్ కుమార్ గారు అక్కడ ఉంటారు మూడు బృందాలు ఏర్పాటు చేశాము వారు ఈ మూడు బ్లాక్స్కి మిమ్మల్ని ఎవర్ యూ వాంట్ టు టేక్ ఎ ఫీడ్ సో వాళ్ళు తీసుకెళ్ళి చూపించి మళ్ళీ మీకు లోక్ తీసుకొస్తారు నాకు తెలుసు ఇప్పుడు మనకు అరవై తొమ్మిది మందికి పాస్ ఇచ్చారు ఎన్నికల కమిషన్ ఆథరైజేషన్ లెటర్ అని ఇచ్చారు కొన్ని మీడియా వారు సార్ ఇది మాకు సరిపోదు ఇంకా అడిషనల్ నాకు కావాలని అడుగుతున్నారు ఐ అండర్స్టాండ్ యువర్ డిఫికల్టీ బట్ ఏంటంటే మనకు ఎన్నికల్ కమిషన్ నుంచి వచ్చిన ఐడి కార్డ్ దాన్ని నేను మళ్ళీ ఇంకొక ఐడి కార్డ్ నాకు ఇవ్వడానికి మీరు కావట్లేదు వివిధ జిల్లాలతో కూడా మాట్లాడము అన్ని జిల్లాలు దాన్నే పాటిస్తున్నారు గనుక మీకు ఫెసిలిటేషన్ చేయడానికి కలెక్టరేట్లో నేను సేమ్ హాల్లో వీరి లోపల ఇక్కడ టీవీస్ ఉన్నాయి అన్నీ ఉన్నాయి ఇక్కడ మన స్టాఫ్ని కూడా డ్యూటీలో పెట్టి రెవెన్యూ భవన్లోనే ఇక్కడ వాళ్ళకి కావాల్సినటువంటి ఇన్ఫర్మేషన్ కావచ్చు ప్రింటౌట్స్ కావచ్చు అన్ని రకాల ఫెసిలిటేషన్ ఇక్కడ చేస్తాం అనేది మీ అందరికీ నేను తెలియజేస్తున్నాను